కళ్యాణదుర్గం పట్టణంలోని నేడు అక్కమాంబ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అత్యంత ఆరాధ్యదైవమైన అక్కమాంబ వారి జాతర మహోత్సవం సందర్భంగా నేడు కళ్యాణదుర్గం అక్కమ్మగార్లకు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మరియు వారి సోదరులు అమిలినేని ఎర్రస్వామి గారి ఆధ్వర్యంలో పట్టు వస్త్రాలను అందించారు. పట్టు వస్త్రాలు సమర్పించేందుకు వచ్చిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకు అక్కమాంబ ఆలయ కమిటీ చైర్మన్ పద్మావతి గారు మరియు ఆలయ కమిటీ సభ్యులు పూజారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అమ్మవారి దర్శనం చేసుకున్న ఎమ్మెల్యే సురేంద్రబాబు అక్కమ్మగార్ల తీర్థ ప్రసాదాలు స్వీకరించిన అనంతరం ఆలయం వద్ద ఎస్ఆర్సీ సభ్యుల ఆధ్వర్యంలో జాతరకు వచ్చే భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు అక్కమ్మగార్ల జాతర శుభాకాంక్షలు మరియు ముస్లిం సోదరులకు కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలను కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు తెలియజేశారు. కాకుండా ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ నియోజకవర్గంలోని అందరికీ కూడా అక్కమ్మగార్ల ఆశీస్సులు ఉండాలని, నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించినట్లు ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. అక్కమ్మగార్లను దర్శించుకున్న అనంతరం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా భక్తుల కోసం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ఆయన విచ్చేసిన అనంతరం అక్కడ తీర్థ ప్రసాదాలను కూడా అందజేశారు. ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా అక్కమ్మగార్ల దేవస్థానానికి సంబంధించిన అన్ని రకాల అభివృద్ధి ఏర్పాట్లను కూడా తాము ఖచ్చితంగా చేస్తామంటూ ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు. అంతేకాకుండా భక్తులకు అన్నదానం చేసి ఆయన నియోజకవర్గ ప్రజలకు అక్కమ్మగార్ల జాతర మరియు రంజాన్ మరియు ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు ఆ మహాతల్లి ఆశీర్వాదం మన కళ్యాణదుర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, ఉంటుందని.
బాబు వైరు నాగార్జున.
మన ప్రాంతం ఏదైతే ఉందో కళ్యాణదుర్గ ప్రాంతం ఖచ్చితంగా అక్కమ్మ గారి ఆశీస్సులు మనకి కావాలి. ఎప్పుడు చల్లని దీవెనలు అక్కమ్మ గారు అందరికి కూడా ఉండాలనే సంకల్పంతో ఈరోజు అక్కమ్మ జాతరకి పట్టు వస్త్రాలతో ఒక ఎమ్మెల్యే హోదాలో ఇక్కడికి రావడం నిజంగా నేను గర్వపడుతున్నాను. ఇవన్నీ కూడా అక్కమ్మ గారు ఆశీస్సులతోనే ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే అక్కమ్మ గారు నాకు ఈ సేవ కల్పించడానికి అవకాశం ఇచ్చారో ఖచ్చితంగా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాను తప్ప దుర్యోగం దుర్వినియోగం చేసే ప్రసక్తి లేదని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఏదేమైనా కూడా అమ్మవారి గురించి నాకు పుట్టినప్పటి నుంచి కూడా తెలుసు. ఎంతో ఎంతో పవిత్రంగా మనం పూజిస్తే మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా అమ్మవారు మనల్ని బయటకు తీసుకొచ్చి ఆ కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చి మనం మంచితనంతో ప్రజలను జయించే విధంగా అమ్మవారు ఒక ముఖ్యమైన పండగ ఏదైనా ఉందంటే అది అక్కమ్మ గారి జాతరే. ఇలాంటి ఈ ప్రాంతంలో మనం అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఏదైనా కూడా అభివృద్ధి అప్పుడే నడుస్తూ ఉంది. మొన్ననే ఒక ఆయన భక్తుడు మన మెట్లు కూడా వేయించడం జరిగింది, ఆయనకు కూడా సంతోషం. ఏదేమైనా కూడా ఇంకా అభివృద్ధి కూడా చాలా రకాల కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మొన్ననే చూశాను, వంటశాలకు సంబంధించి కొంత ఇబ్బందికరంగా ఉంది. దాన్ని కూడా ఏ రకంగా సరి చేయొచ్చో ఆ రకంగా పద్ధతి ప్రకారం ఒక ఇంజనీర్ని తీసుకొచ్చి ఎక్కడ చేస్తే బాగుంటుందని మన ఆలయ కమిటీ సభ్యులందరితో చర్చించి ఆ ప్రకారం కూడా దాన్ని అభివృద్ధి చేసే.